హ్మ్. హ్మ్. హ్మ్.
హాయ్ రాధిక గారు.
హే రఘు, నువ్వా?
హ్మ్. నీతో మాట్లాడడానికి వచ్చాను.
అవునా?
హ్మ్.
సరే, లోపలికి రా.
హ.
కూర్చో.
హ్మ్.
కూర్చో. హా, చెప్పు, ఏంటి విషయం?
నాకు మ్యాథ్స్ సరిగ్గా రాక రెండు మూడు సార్లు ఫెయిల్ అయ్యాను. అందుకే మీ దగ్గర ట్యూషన్ తీసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటే మీ దగ్గర ట్యూషన్ నేర్చుకుందాం అనుకుంటున్నాను.
ఆ, ట్యూషనా?
హ్మ్.
సరే ఆగు, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
ఆ!
హ్మ్. టీ తాగు.
Thanks.
నీకు ఏ సబ్జెక్ట్ కోసం ట్యూషన్ అవసరం?
అదే అండి, చెప్పాను కదా, నేను మ్యాథ్స్లో చాలా వీక్గా ఉన్నాను. మీరు మ్యాథ్స్ చెప్తానంటే మీ ఇంటికి ట్యూషన్కి వస్తాను.
ట్యూషనా? మా ఇంట్లోనా?
అవును రాధిక గారు, ప్లీజ్. ఇంటర్లో మ్యాథ్స్ సరిగ్గా రాక ఫెయిల్ అయ్యాను. ఇప్పుడైనా మంచి మార్కులతో పాస్ అవ్వాలనుకుంటున్నాను. నేను మంచి మార్కులతో పాస్ అవ్వాలంటే మీరు నాకు ట్యూషన్ చెప్తే చాలు, లేదంటే ఫెయిల్ అయిపోతాను. ఎలాగైనా మీరు నాకు మ్యాథ్స్ మాత్రం ట్యూషన్ చెప్పండి.
అవునా?
ఏమైంది? ఎందుకంత ఆలోచిస్తున్నారు?
ఆ, లేదు రఘు, నేను స్కూల్ నుంచి ఇంటికొచ్చిన తర్వాత నాకింటి పనే చాలా ఉంటుంది. అందుకే ఆలోచిస్తున్నాను. కానీ నువ్వేమో ట్యూషన్ చెప్పమంటున్నావు. నీకు ట్యూషన్ చెప్పడానికి టైం కుదురుతుందో లేదో అని ఆలోచిస్తున్నాను.
ఏంటండి ఇలా చెప్తున్నారు? నేను మీ దగ్గరికి ట్యూషన్కి రాకపోతే ఫెయిల్ అవుతాను. మీరు ఎలాగైనా ఖచ్చితంగా నాకు ట్యూషన్ చెప్పాలి.
అవునా? సరే, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ట్యూషన్ చెప్తాను. సరేనా?
Thanks అండి, చాలా చాలా thanks అండి.
సరేరా. ఇంకా మీ సిస్టర్ సుజాత ఎలా ఉంది?
తనకి చాలా బాగుంది. సరే, ట్యూషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం?
మ్మ్, రేపట్నుంచి స్టార్ట్ చేద్దామా? ఆ, మీరా? రండి.
ఉమ్. ఉమ్. ఇతనెవరు?
తను రఘు అని మన పక్క స్ట్రీట్లో నా ఫ్రెండ్ సుజాత తమ్ముడండి.
ఉమ్. అవునా? సరే, ఏంటి విషయం?
తను నా దగ్గర ట్యూషన్ రావచ్చా అని అడుగుతున్నాడు.
అవునా, సరే. ఉమ్.
సరే రాధిక గారు, నేను వెళ్ళొస్తాను.
ఆ,
ఉమ్.
ఓకే, నువ్వెళ్ళి రేపు సాయంత్రం వచ్చేయ్, సరేనా?
సరే రాధిక గారు, thank you.
సరే.
వెళ్ళొస్తానండి.
సరే, వెళ్ళరా.
ఏవండి, టీ కాఫీ ఏమైనా తీసుకురానా?
ఈ టైంలో టీ కాఫీ ఏం వద్దు, చల్లగా జ్యూస్ తీసుకురా.
ఉమ్, సరేనండి. తీసుకోండి.
ఉమ్. ఉమ్. ఏంటి, అతనికి ట్యూషన్ చెప్తావా?
అవునండి, తను చాలా మంచివాడు. తనకు మ్యాథ్స్ సరిగా రావట్లేదు. పైగా నా ఫ్రెండ్ సుజాత బ్రదర్ కాబట్టి తనకు ట్యూషన్ చెప్పాలనుకుంటున్నాను.
సరే, ఓకే. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఆ, సరే అండి, నేను కాసేపట్లో స్కూల్కి బయలుదేరతాను.
సరే, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
హ్మ్. హ్మ్. హే రఘు, ఇంత త్వరగా వచ్చేసావ్?
హాయ్. హలో.
రా లోపలికి రా.
హ్మ్.
కూర్చో.
హ్మ్.
లెసన్ స్టార్ట్ చేద్దామా?
సరే అండి. మీరు డ్రెస్ చేంజ్ చేసుకొనొస్తారా? లేకపోతే ఇలాగే చెప్తారా?
అది నేను చూసుకుంటానులే. ముందు నువ్వు బుక్ ఓపెన్ చెయ్యి.
హ్మ్.
హ్మ్. ఆ, ఇలా ఇవ్వు. ఏ చాప్టర్ వరకు క్లాస్లో నేర్పించారు? ఇవన్నీ నేర్పించారా నీకు?
హ్మ్.
ఈ ఫార్ములాలన్నీ నీకు తెలుసా? తెలుసా తెలీదా? ఏం చెప్పు. నీకు తెలీదా?
ఆ! ఇవి తెలుసు.
ఉహుం. ఈ సమ్ తెలుసా? <clears throat> నాకు తెలిసి ఈ సమ్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, సరేనా?
ఆ!
మనం ఈరోజు ఈ సమ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
హ్మ్.
ఆ? ఆ, హ్మ్?
మేడం, సారేంటి నిన్న సాయంత్రం త్వరగా వచ్చేశారు? కానీ ఈరోజు ఇంకా రాలేదు. ఏమైంది?
సార్కి నిన్న ఆఫీస్లో పని త్వరగా పూర్తి అయిపోయింది. అందుకే త్వరగా డ్యూటీ నుంచి వచ్చారు. మామూలుగా సార్ రావడానికి చాలా టైం పడుతుంది. ఒక్కొక్కసారి మిడ్నైట్ కూడా వస్తారు.
ఓహ్! అలాగా. సార్ రావడానికి చాలా టైం పడుతుందేమో.
ఉమ్.
అయితే సారొచ్చేంత వరకు నేనిక్కడే ఉండొచ్చు కదా?
ఉమ్, ఉండొచ్చు. అందులో ఏముంది?
సరే మేడం. సారొచ్చేంత వరకు మీతో పాటే ఉంటాను మేడం.
ఉమ్.
సార్ రాగానే నేను వెళ్తాను.
సరే, నీ ఇష్టం.
హ్మ్.
ఆ, ఈ సమ్ చూద్దాం.
హ్మ్.
ఉమ్.
హ్మ్.
ఆ, ఒకసారి చూసుకో.
ఉహు.